గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మిత్ర పక్షాలు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ DCMS చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో కాంగ్రెస్ మిత్రపక్షాలు నాయకులు కార్యకర్తలు ప్రభుత్వ కార్యాలయాల్లో విస్తృతంగా ప్రచారం గావించారు.
తీన్మార్ మల్లన్న గారు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరు కూడా చెప్పాలి తీన్మార్ మల్లన్న గారికి ఓటు చేయాలి. ఓకేమా?
మేము మా ఎస్ఐ చాలా మేము
తీన్మార్ మల్లన్న గారమ్మా.
Thank you.
Mallanna గారు
తెలియదు మా మేడం.
ఎవరెవరు? తీన్మార్ మల్లన్న గారు అంటే గారు మీరు ఒక్కరే వేయటం కాదు, మీ స్నేహితులతోని మీ బంధువులతోని అందరితోనే ఓటు వేయించాలి.
ఎక్కడ
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో
ఒకటే రాయాలి, టిక్ చేయొద్దు.
సార్,
వేరే చోట
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారిని నిలబెట్టడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారి 2వ నెంబర్ సీరియల్ నెంబర్లో ఉంటుంది గుర్తు. ఆయనకు మీ ఓట్లు, డాక్టర్ల ఓట్లు అన్నీ కూడా పడేలా మీరు చేసేసి వారి ద్వారా తీన్మార్ మల్లన్న గారిని గెలిపించడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాం. అలాగే డాక్టర్లు కూడా చెప్పాలి, ఆయన ఓటు చేయాలి. మీకుందామా?
విష్ణు విశ్వం
ఆయన ఇంకోటి
ఇటీ అమ్మా, పాంప్లెట్ చిన్న.
ఓకేనా? మీకు మీ బంధువులకి స్నేహితులు కూడా చెప్పండి.
ఇద్దరే ఉన్నాయి, భార్య భర్తలు ఇద్దరే ఉన్నాయి.
కొత్త ఐడియా ఉందా? ఆలోచన చేస్తున్నారా? ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయనకు మీ అందరి మద్దతు తెలియాలి. మీరు మీ బంధువులు మీ స్నేహితులు కూడా చెప్పాలి ఓటు వేయమని. ఓకే? అందులో కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు. ఆయనకు ఓటు చేయాలి మీరు. మీ బంధువులకు కానీ మీ మీ స్నేహితులు ఎవరున్నా చెప్పండి ఓటు. ఓకేమ్మా. అమ్మ, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న గారని కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎం బలపరుస్తున్నాయన పోటీ చేస్తున్నారు. ఆయనకు ఓట్ చేయాలి. మీతో పాటు మీ స్నేహితులు కూడా చెప్పండి. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న గారు ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. సిపిఐ సిపిఎం కూడా ఆయన మద్దతు తెలియజేస్తుంది. ఆయన మంచి వక్త, ఆయన చెప్పండి,
తీసుకోండి మేడం, అది తీసుకోండి.
ఆయన ఓటు వేయాలమ్మా. మీ బంధువులకి స్నేహితులు కూడా చెప్పాలి.
సీరియల్ నెంబర్ 2.
ఇది నెంబర్ 2, దాని ఎదురుగా ఒకటి
ఒకటి అనాలంతే. ఇంకా 2 3 ఏం పెట్టకండి.
ఒకటి ఒకటి అనాలి. ఫ్రెండ్స్కి బంధువులు అందరికీ కూడా చెప్పండి. మీరే
ప్రశ్నించే గొంతుగా
ఆయన ఓటు వేయాలి.
మీ రిలేటివ్స్ అందరికి చెప్పండి మేడం.
నేను ఇక్కడే ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా.
ఓ రూరలా?
పట్టుకో.
కాదు, రూరల్ మీరే మీ ఆలయం.
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ ఎలక్షన్. ఓకే ఓకే అమ్మా, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా చెప్పాలి.
ఏం కాదు తల్లి, మేము అడుగుతున్నాం.
ఏం కాదు, మీకేమవుతుందమ్మా? మేము మీ దగ్గరకు వచ్చాం, మీరు కాదు.
ఏమన్నా చెప్పు, ఏం కాదని.
తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న గారికి
మనం భయం చెప్తారు
తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయాలి. మన రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికి కూడా చెప్పాలి ఓటు చేయమని. ఓకే, ఎన్నికల్లో అది తీన్మార్ మల్లన్న గారికి మనం ఓటు చేయండి. రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఓకేమా? ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తీన్మార్ మల్లన్న గారు కొంచెం ఫ్రెండ్స్కి అందరు మీ కొలీగ్స్ కూడా చెప్పండి. పెట్టొద్దంటే పెట్టమని. మీరు ఒక్కరే కాదు, మీ ఫ్రెండ్స్ చెప్పాలి, మీ బంధువులు కూడా చెప్పాలి. ఇష్టం ఉన్నాడా?
రూరల్ ప్రెసిడెంట్ వెళ్ళాలి, బతికిషోర్ గారు వెళ్ళాలంటే వెళ్ళండి.
అన్న వెళ్ళండి.
ఫోటోలో లేరు.
ఈ వైపు.
రండి, దగ్గర రండి, రమేష్ రండి.
ఫ్రెండ్స్కి చెప్పాలి, బంధువులకి చెప్పాలి. ఓకేనా? మల్లన్న గారు పోటీ చేస్తున్నామా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆయనకు ఓటు చేయండి. మీ స్నేహితులకి బంధువులతో కూడా ఓటు వేయించాలి.
ఓ రాదు దానికి.
మన గారికి ఓటేయాలి. మీ
సీరియల్ నెంబర్ 2లో 1 కొట్టు.
స్నేహితులకు బంధువులకు కూడా చెప్పి ఓటేయించాలి. ఫ్రెండ్స్ కూడా చెప్పాలి సూర్యబాబు, మీ ఫ్రెండ్స్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నారు, ఆయనకు మీరు సపోర్ట్ చేసి ఆయన గెలిపించడంలో మీరు కూడా పాత్ర వహించాలి. అర్థమైందా? మీ స్నేహితులకి మీ బంధువులు కూడా చెప్పి ఓటేపియాలి. 27వ తారీఖున ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీల అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారి విజయాన్ని కాంక్షిస్తూ పాల్వంచ పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్ని కార్యాలయాల్లో ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీకి అలాగే మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారిని గతంలోనే మేము గెలిపిద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు సాధ్యపడలేదు. ఈసారి తప్పనిసరిగా తీన్మార్ మల్లన్న గారిని గెలిపించేట్లా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని అందరూ ఉద్యోగస్తులు కూడా ముక్తకంఠంతోనే చెప్పడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు డబ్బులకు ఎర్రజూపి ఎన్నికల్లో విజయం సాధించడానికి విశేష కృషి చేస్తున్నారు. వారి పప్పులు ఉడకవు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా తీన్మార్ మల్లన్న గారు అత్యధిక మెజార్టీతోని ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం ఖాయం. దానికి కాంగ్రెస్ మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు కూడా విరివిగా ప్రచారం గావిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.